ఏం చేస్తుంది జత?
ఇవే ఒకటి నలభై ఐదు.
అయితే పొలతో ఉన్నాయా ఏమన్నా అయిపోయినా?
మలుపులు.
మళ్ళీ ఈ కొమ్ము నుండి కొంచెం పొగురు అన్నట్టు దాదాపు రైతులకు తెలియచేయడం ఏమంటే, ఎవరైనా మీ దగ్గరలో ఉంటే ఆ ట్యాగ్ అయితే వేపియండి అబ్బా. చాలా వరకు నష్టపోతున్నారు పసుల్ని. ఆ ట్యాగ్ ఎంత పడుతుంది మీకు? పడితే ఎంతో పోతే ఒక జతకి ఐదు వందల నుంచి అంతే అటు ఇటు, అంతేగాని చాలా నష్టపోయినప్పుడు చాలా బాధపడతాం మనము. దయచేసి మరి గుర్తించండి. వన్ ల్యాక్ ఫార్టీ ఫైవ్ వంద నలభై ఐదు సార్ ఒకటి నలభై ఐదు చెప్పినారంట. మరి నెంబర్ చెప్పినా?
తొంభై ఎనిమిది అరవై ఆరు యాభై మూడు ఎనభై రెండు నలభై.
తొంభై ఎనిమిది అరవై ఆరు యాభై మూడు ఎనభై రెండు నలభై. ఓకే. రెండు వేల ఇరవై నాలుగులో జరిగినటువంటి శుక్రవారం ఎద్దుల మార్కెట్ ఐదో తారీఖు రెండు వేల ఇరవై నాలుగు ఐదో తారీఖు ఒకటో నెల జనవరి.